ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామిని నమః. ఓం శాం జాం ఐం ఓం రాం దోం త్రం జ్ఞనం ఓం నమః శివాయ వేం దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రోం శ్రీం వేణు దత్తలక్ష్మీ దేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం స్వామి స్వామిని శరణమయ్యప్ప. ఓం అయ్యప్ప స్వామిని నమః. ఇరుముడివినా వెళ్ళాను, అనుభవాలనెన్నోగనుచున్నాను. శబరిమలైకి ఇరుముడి లేకయే ఓసారి నేను వెళ్ళాను. శబరిమలైకి ఇరుముడి లేకయే ఓసారి నేను వెళ్ళాను. శబరిమలై 18 మెట్లు చూస్తూ ప్రక్క మార్గాన నడచి వెళ్ళాను. శబరిమలైకి ఇరుముడి లేకయే ఓసారి నేను వెళ్ళాను. శబరిమలై 18 మెట్లు చూస్తూ ప్రక్క మార్గాన నేను వెళ్ళాను. శబరిమలై అయ్యప్ప ఆలయ ప్రాంగణం చేరుకున్నాను. శబరిమలై అయ్యప్ప ఆలయ ప్రాంగణం చేరుకున్నాను. శబరిమలై పూజారి విలజిలో నుండి ప్రసాదం నాకందించెను. శబరిమలై పూజారి విలచిలో నుండి వచ్చి ప్రసాదం నాకు అందించెను. శబరిమలైకి ఇరుముడి లేక ఓసారి నేను వెళ్ళాను. శబరిమలై 18 మెట్లు చూస్తూ ప్రక్క మగ్గాన వెళ్ళాను. శబరిమలై అయ్యప్ప ఆలయ ప్రాంగణం చేరుకున్నాను. శబరిమలై పూజారి విలచిలో నుండి వచ్చి ప్రసాదం నాకందించెను, ప్రసాదం నాకందించెను. శబరిమలై ఇరుముడి లేకయే ఓసారి నేను వెళ్ళాను. ప్రబల 18 స్వాములైన, ప్రబల 18 స్వాములైన కన్నెత్తి కత్యాది స్వామిని నేను కాను. ప్రబల 18 స్వాములైన కన్య కత్యాది స్వామిని కాను. శుభాల నిత్య పుష్పాభిషేకం నెయ్యభిషేకం గాంచినాను. ప్రబల 18 స్వాములైన కన్య కత్యాది స్వామిని గాను శుభాల నిత్యే పుష్పాభిషేకం నెయ్యభిషేకం గాంచినాను. శబరిమలై అయ్యప్ప ఈ ఇరుముడినున్న నా తోటి వారికి లభించలేనట్టిది నాకు లభించింది. శబరిమలై అయ్యప్ప నాకు తోడుగా నుండి చెన్నైకి చేర్చను. ప్రబల ప్రబల 18 స్వాములైన కన్య కత్యాది స్వామినిగాను శుభల నిత్యే పుష్పాభిషేకం నెయ్యభిషేకం గంచినాను. శబరిమలై అయ్యప్ప ఇరుముడినున్న నా తోటి వారికి ఈ అనుభవం లభించలేదు. శబరిమలై అయ్యప్ప ఈ అనుభవాలనిచ్చి నన్ను చెన్నైకి చేర్చెను, చెన్నైకి చేర్చెను. శబరిమలైకి ఇరుముడి లేక ఓసారి నేను వెళ్ళాను. శబరిమలై 18 మెట్లు చూస్తూ ప్రక్క మార్గన వెళ్ళాను. శబరిమలైకి ఇరుముడి లేక ఓసారి నేను వెళ్ళాను. శబరిమలై ఆలయ అయ్యప్ప తానే వచ్చి కనిపిస్తున్నాడు. శబరిమలై ఆలయ అయ్యప్ప తానే వచ్చి కనిపిస్తున్నాడు. శుభోజయాల నింద ఇవ్వనందరికీ వచ్చియున్నానన్నాడు. వైభవ పూజల దీప జ్యోతుల శోభల నలరరుతున్నాడు. శుభంభుయ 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 తంటోది సర్వళిని దీవిస్తున్నాడు. శబరిమలై ఆలయ అయ్యప్ప తానే వచ్చి కనిపిస్తున్నాడు. శుభోజయాల నివ్వనందరికీ వచ్చియున్నానన్నాడు.
వైభవ పూజల దీప జ్యోతుల శోభల నలరుతున్నాడు. శుభం భూయ శుభం భూయ శుభం భూయ తంటూ సర్వాళిని దీవిస్తున్నాడు, సర్వాళిని దీవిస్తున్నాడు, సర్వాళిని దీవిస్తున్నాడు. శబరిమలకి ఇరుముడి లేకయ్య ఓసారి నేను వెళ్ళాను. శబరిమలై 18 మెట్లు చూస్తూ ప్రక్రమార్గన వెళ్ళాను. శబరిమలై అయ్యప్ప ఆలయ ప్రాంగణం చేరుకున్న శబరిమలై పూజారి పిలిచిలో నుండి వచ్చి ప్రసాదం నాకందించను, ప్రసాదం నాకందించను, ప్రసాదం నాకందించను. శబరిమలైకి ఇరుముడి లేకయ్య ఓసారి నేను వెళ్ళాను. శబరిమలైకి ఇరుముడి లేకయే ఓసారి నేను వెళ్ళాను. శబరిమలై 18 మెట్లు దూస్తూ ప్రక్క మార్గాన నేను వెళ్ళాను. శబరిమలై అయ్యప్ప ఆలయ ప్రాంగణం చేరుకున్నాను. శబరిమలై పూజారి పిలిచిలో నుండి వచ్చి ప్రసాదం నాకందించను. ప్రబల 18 స్వాములైన కన్య కత్యాది స్వామినిగాను శుభాలనిచ్చే పుష్పాభిషేకం నెయ్యాభిషేకం గాంచినాను. శబరిమలై అయ్యప్ప ఇరుముడినున్న నాతోటి వారికి ఈ అనుభవం లభించలేదు. శబరిమలై అయ్యప్ప ఈ అనుభవాలనిచ్చి నన్ను చెన్నైకి చేర్చెను. శబరిమలై ఆలయ అయ్యప్ప తానే వచ్చి కనిపిస్తున్నాడు. శుభోజయాలనివ్వనందరికీ వచ్చియున్నానన్నాడు. వైభవ పూజల దీపజ్యోతుల శోభల నలరరుతున్నాడు. శుభం భూయ శుభం భూయ శుభం భూయ తంటూ సర్వాళిని దీవిస్తున్నా. శుభం భూయ శుభం భూయ శుభం భూయ అంటూ సర్వాళిని దీవిస్తున్నాడు, అంటూ సర్వాళిని దీవిస్తున్నాడు. శుభం భూయ శుభం భూయ శుభం భూయ తంటూ సర్వాళిని దీవిస్తున్నాడు, సర్వాళిని దీవిస్తున్నాడు, సర్వాళిని దీవిస్తున్నాడు. శబరిమలకి ఇరుముడి లేక ఓసారి నేను వెళ్ళాను. శబరిమలై 18 మెట్లు చూస్తూ ప్రక్క మార్గన వెళ్ళాను. శబరిమలై అయ్యప్ప ఆలయ ప్రాంగణం చేరుకున్న శబరిమలై పూజారి పిలిచిలో నుండి వచ్చి ప్రసాదన్నా కందించాను, ప్రసాదన్నా కందించాను, ప్రసాదన్నా కందించాను. స్వామిని శరణమయ్యప్ప, ఓం స్వామినే శరణమయ్యప్ప, ఓం స్వామినే శరణమయ్యప్ప, అయ్యప్ప స్వామి నమః, అయ్యప్ప స్వామి నమః, అయ్యప్ప స్వామి నమః, అయ్యప్ప స్వామి నమః, అయ్యప్ప స్వామి నమః. శుభం భూయాత్. కలంగళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. 11-12-2024 బుధవారం ఉదయం గీతా జయంతి రోజు రాసి పాడినటువంటిది. స్వస్తి.